హాయ్ అండి, అస్సలాము అలైకుం. నానిమా రెసిపీకి స్వాగతం అండి. ఎర్లీ మార్నింగ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ నేను మాకు తెల్లవారే టిఫిన్ నేను రాగి దోశలు వేస్తున్నానండి నెయ్యితోటి. అవి ఎలాగేస్తానో మీకు చేర్చి పెడతాను. చాలా టేస్ట్గా ఉంటాయండి రాగి దోశలు చేసుకుంటే. వారానికి ఒక రెండు సార్లన్నా చేసుకున్నాం అనుకో, మనకి బీపీ షుగరు అన్నీ తగ్గుతాయండి ఈ రాగి దోశలు తిన్న వల్ల. అంతే, దోశలే కదండి, మనం మన రాగి జావ తాగొచ్చు, తర్వాత రా రాగి తోప తినొచ్చు, రాగి పిట్టు తినొచ్చు, మన ఇష్టం. ఏది చేసుకున్నా పర్లేదు, రాగి ఇడ్లీ చేసుకోవచ్చు, ఏది చేసుకున్నా చాలా బాగుంటుందండి. బీపీ కానీ షుగర్ కానీ ఏటి ఉండదు. ఇప్పుడు ఆ చేసే దాని వల్ల మీకు చూపెడతాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. చూసారా, నేను ఒక రెండు గంటల ముందు నానబెట్టాను. ఇంకో నేను ఇందులో బెల్లం కోరి నానబెట్టానండి. నేను రాగి దోశలకి బెల్లం వేసి చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు రేకు పెట్టాను, రేకు ఏడెక్కిందండి. ఇదిగో మనం ఇలా వాటర్ జల్లు ఇదిగో ఇప్పుడు నెయ్యి వేసుకుందామండి. చూసారా, నెయ్యి వేసి చుట్టూ నెయ్యి వేసి కాలితే మరి సూపర్గా ఉంటుందండి. మీరు ఇలా ట్రై చేయండి ఒకసారి, దీని టేస్ట్ తెలుస్తుంది. మా అమ్మ చిన్నప్పుడు మాకు ఇలాగే మా బెల్లం వేసి మా ఇంట్లో బోల్డు నెయ్యి ఉండేదండి. నెయ్యి వేసి మా చిన్నప్పుడు ఇలా కాల్చి పెట్టేది మా అమ్మ. చాలా టేస్ట్గా ఉండేదండి. బాగా రెడ్గా కాల్చుకోవాలి, చాలా సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఓకేనా ఫ్రెండ్స్, ఇటు కూడా కొద్ది నెయ్యి వేసుకొని చూడండి, అటు ఇటు బాగా కాలింది కదా. ఇప్పుడు ఇలాగేసుకొని ఇదిగో చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇంకొక దోశకు కూడా ఈ నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసి కాల్చుకోండి, మీకు ఎలాగుంటుందో టేస్ట్ తెలుస్తుంది. ఇది కూడా తిరిగేసుకుందాం, ఇది కూడా తీసుకుందామండి. అయిపోయిందండి. ఇదిగో చూడండి ఎంత మెత్తగా వచ్చాయో. మనం టమాటీ పచ్చడి వేసుకొని ఇవి ఇలా ముంచుకొని తింటే చాలా సూపర్గా ఉంటుందండి. ఓకేనా?